కేరళలో కొండచర్యలు విరిగిపడ్డ ఘటనలో మృతుల సంఖ్య క్రమంగా పెరుగుతోంది. ఇప్పటి వరకు ఈ ప్రమాదంలో 350 మంది చనిపోయినట్లు అధికారికంగా ప్రకటించారు. చాలా ప్రాంతాల్లో మృతదేహాలను ఇంకా వెలికి తీస్తున్నారు. చనిపోయిన వాళ్ళ సంఖ్య ఏ నెంబర్కు వెళ్లి ఆగుతుందో కూడా అర్థం కాని పరిస్థితి కేరళలో ఉంది. వందల సంఖ్యలో ప్రాణాలు పోతున్నాయి. వేల కుటుంబాలు రోడ్డున పడ్డాయి. లక్షల మంది ఆత్మీయులను కోల్పోతున్నారు. ఈ భారీ ప్రమాదం దేశానికి ఓ గుణపాఠంగా మారింది. కేరళ విధ్వంసానికి కొండచర్యలు విరిగిపడమే ముఖ్య కారణం. అసలు ఈ ల్యాండ్ స్లైడింగ్ జరగడానికి చాలా కారణాలు ఉన్నాయి. కానీ అందులో ప్రకృతి చేసిన తప్పుల కంటే మానవ తప్పిదాలే ఎక్కువగా ఉన్నాయి. మన దేశంలో ఏటవాలు భూమి ఎక్కువగా ఉన్న ప్రాంతాల్లో కేరళ స్టేట్ కూడా ఒకటి. నదీ ప్రవాహాల్లో మార్పులు వచ్చినప్పుడు, కుండపోత వర్షం కురిసినప్పుడు ఈ కొండలపై మట్టి వదులుగా మారుతుంది. ఫలితంగా ఆ మట్టి కూలిపోతుంది. దీన్నే కొండ చర్యలు విరిగిపడడం అంటారు. రవాణా కోసం కొండలు తవ్వి రోడ్లు వేయడం, వ్యవసాయం కోసం కొండలు తవ్వేయడం కూడా ల్యాండ్ స్లైడింగ్ కు ముఖ్య కారణాలు. కేరళలో ప్రమాదానికి ప్రకృతే కారణమైనప్పటికీ ఈ ప్రమాదాన్ని గుణపాఠంగా తీసుకుంటే చాలా ప్రాంతాల్లో మానవ తప్పిదాలు తగ్గే అవకాశం ఉంటుంది. కేరళలో ఈ స్థాయిలో కొండచర్యలు విరిగిపోయడానికి కారణం భారీ వర్షం. ఒక సంవత్సరం కురవాల్సిన వర్షపాతం మొత్తం ఒకే రోజులో కేరళ మీద కురిసింది. దీన్నే కుండపోత వర్షం అంటాం. ఈ స్థాయిలో వర్షం కురిసిన కారణంగానే భారీ స్థాయిలో ల్యాండ్ స్లైడింగ్స్ జరిగాయి. ఈ స్థాయిలో వర్షం ఉందని ముందే హెచ్చరించామని కేంద్ర ప్రభుత్వం చెప్తోంది. ఈ విషయం అమిత్ షా స్వయంగా పార్లమెంట్లో చెప్పారు. జూలై 23నే కేరళ స్టేట్కు ప్రమాద హెచ్చరికలు ఐఎండీ జారీ చేసిందని చెప్పారు. కానీ కేరళ ప్రభుత్వం మాత్రం కేంద్రం ముందే హెచ్చరించలేదని, ప్రమాదం జరిగిన తర్వాత రెడ్ అలర్ట్ ఇచ్చిందని చెప్తోంది. ఈ ప్రమాదంపై ఎవరి వాదన ఎలా ఉన్నా ఎప్పుడు వర్షం వచ్చే అవకాశం ఉంది అనే టెక్నాలజీ మన దగ్గర ఉన్నా దాన్ని సరిగ్గా వాడడం లేదు అనేది మాత్రం నిజం. దాంతోపాటే ఈ ల్యాండ్ స్లైడింగ్స్ ను ముందుగా గుర్తించే టెక్నాలజీ ఇప్పటి వరకు లేకపోవడం మరో డ్రాబ్యాక్. ఎందుకంటే ప్రపంచంలో వాతావరణ మార్పుల వల్ల ప్రమాదాలు ఏర్పడే దేశాల్లో ఇండియా 7వ స్థానంలో ఉంది. ఎవరికి ఉన్నా లేకున్నా వాతావరణం విషయంలో అడ్వాన్స్డ్ టెక్నాలజీ ఇండియాకు అవసరం. అందులోనూ కేరళ లాంటి స్టేట్స్కు మరింత అవసరం. 2015 నుంచి 2022 మధ్య మన దేశంలో 3782 ల్యాండ్ స్లైడింగ్స్ ప్రమాదాలు జరిగితే దాంట్లో 50% కేవలం కేరళలోనే జరిగాయి. అంటే కేరళ ఏ స్థాయిలో ప్రమాదం అంచులో ఉందో అర్థం చేసుకోవచ్చు. ప్రకృతికి నిలయంగా దేవభూమిగా చెప్పుకునే కేరళకు అదే ప్రకృతి మృత్యువుగా కూడా ఉంది. పర్యావరణాన్ని కాపాడుకునే విషయంలో కేరళ ప్రజలు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. ఈ ప్రమాదాన్ని ఓ గుణపాఠం నేర్చుకుని ఏటవాలు భూములున్న ప్రతి రాష్ట్రం జాగ్రత్తలు తీసుకోవడం అందరి ప్రాణాలకు మంచిది.